సోదర సోదరీమణులారా, రాష్ట్రపతి అత్యవసర పరిస్థితిని ప్రకటించారు అని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున ఇందిరాగాంధీ రేడియోలో ప్రకటించారు. ఆ ప్రకటనతో దేశమంతటా ఎమర్జెన్సీ అమల్లోకి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై ఒకటి వరకు ఎమర్జెన్సీ కొనసాగింది. ఇందిరాగాంధీ ఈ నిర్ణయం తీసుకోవడానికి చాలా కారణాలున్నాయి. వాటిలో అలహాబాద్ హైకోర్టు ఆమె పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేయడం ఒకటి. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున తొలిసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన ఇందిరాగాంధీకి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లోక్సభ ఎన్నికల వరకు దేశంపైన, ప్రభుత్వంపైన, కాంగ్రెస్ పార్టీపైన గట్టి పట్టుంది. ఇందిరాగాంధీపై వ్యతిరేకత అంటే దేశంపై వ్యతిరేకత అనేలా అప్పట్లో మద్దతుదారులు చిత్రీకరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లో ఇందిరాగాంధీ రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి లోక్సభకు పోటీ చేశారు. యునైటెడ్ సోషలిస్ట్ పార్టీ ప్రత్యర్థి అభ్యర్థి రాజనారాయణపై లక్ష పదకొండు వేల ఎనిమిది వందల పది ఓట్ల తేడాతో ఆమె ఘన విజయం సాధించారు. ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా జరిగిన ఈ ఎన్నికలను రాజనారాయణ్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ ఎన్నికల్లో ఆయన సర్వశక్తులా ఒడ్డారు. విజయం తమదేనన్న ధీమాతో ఉన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడక ముందే ఆయన మద్దతుదారులు విజయోత్సవ ర్యాలీ కూడా చేశారు. అయితే ఫలితాల్లో రాజనారాయణ్ ఓడిపోయారు. అయినా రాజనారాయణ్ పట్టు వీడలేదు. ఇందిరాగాంధీ ఎన్నికలను అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేశారు. ఎన్నికల్లో తనకు మద్దతుగా ఇందిరాగాంధీ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారని రాజనారాయణ్ ఆరోపించారు. మొత్తం ఏడు ఆరోపణలు చేశారు. ఇందిర తన ఎన్నికల ప్రతినిధిగా ప్రభుత్వ అధికారి యశ్పాల్ కపూర్ను నియమించుకున్నారనేది ఆయన మొదటి ఆరోపణ. ఎన్నికల ప్రచార సమయంలో సభలకు అవసరమైన స్టేజీల నిర్మాణానికి, లౌడ్ స్పీకర్లు ఏర్పాటు చేయడానికి పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ ఉద్యోగులను ఉపయోగించుకున్నారనేది మరో ఆరోపణ. ప్రజా ప్రాతినిధ్యం చట్టం ప్రకారం ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించుకోకూడదు. ఓట్ల కోసం ఇందిరాగాంధీ డబ్బులు పంచారనేది ఆయన మూడో ఆరోపణ. ఇంకా బోగస్ ఓటింగ్ తదితర ఆరోపణలు చేశారు. రాజనారాయణ్ హడావిడిగా కోర్టుకు వెళ్లడం తొలుత రాజకీయ విన్యాసం అనిపించింది. ఎవరూ దానిని పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. అయితే వాదనలు వినేందుకు అలహాబాద్ హైకోర్టు అంగీకరించడంతో అంతా ఆశ్చర్యపోయారు. ఈ కేసులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మార్చి పద్దెనిమిదిన ఇందిరాగాంధీ హాజరు కావాలని కోర్టు ఆదేశించింది. భారతదేశ చరిత్రలో ప్రధాని హాజరు కావాలని కోర్టు ఆదేశించడం ఇదే తొలిసారి. జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా ఎదుట ఇందిరాగాంధీ హాజరయ్యారు. ఆ రోజు కోర్టులో దాదాపు ఐదు గంటల పాటు విచారణ జరిగింది. ఇందిరాగాంధీ వాగ్మూలం తర్వాత న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. ఈ పరిణామాలతో కోర్టు తీర్పు తమకు వ్యతిరేకంగా రావచ్చని ఇందిరాగాంధీ, ఆమె మద్దతుదారులు అప్పటికే గ్రహించారు. జస్టిస్ సిన్హా తీర్పుని ప్రభావితం చేసే ప్రయత్నం జరిగిందని దివంగత సీనియర్ న్యాయవాది శాంతిభూషణ్ ఆరోపణలు కూడా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండు ఉదయం పది గంటల కంటే ముందే అలహాబాద్ హైకోర్టులోని ఇరవై నాలుగవ నెంబర్ కోర్టు రూంలో కిక్కిరిసిపోయింది. అక్కడ నిల్చోవడానికి కూడా ఖాళీ లేదు. న్యాయమూర్తి జగన్మోహన్ లాల్ సిన్హా తీర్పుపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. సరిగ్గా పది గంటలకు ఆయన తన ఛాంబర్ నుంచి కోర్టు హాలుకి వచ్చారు. అందరూ లేచి నిల్చున్నారు. తీర్పు చదవడం ప్రారంభించిన వెంటనే రాజనారాయణ్ అభ్యర్థనలోని కొన్ని అంశాలు సరైనవేనని భావిస్తున్నట్లు మొదట చెప్పారు.
అప్పుడు ఇందిరాగాంధీ ఎన్నిక రద్దవుతుందని కోర్టులో కూర్చున్న వాళ్ళంతా ఊహించారు. ఇంతలో న్యూఢిల్లీలోని వార్తా సంస్థల కార్యాలయాల్లో టెలిప్రింటర్లు మోగడం ప్రారంభమైంది. అలాగే ప్రధానమంత్రి కార్యాలయంలోనూ వార్తా సంస్థ యుఎన్ఐ టెలిప్రింటర్ను ఏర్పాటు చేశారు. అందులో ఒక ఫ్లాష్ వచ్చింది, ఇందిరాగాంధీ అభ్యర్థిత్వం రద్దయింది అని. అలహాబాద్ హైకోర్టులో జస్టిస్ సిన్హా తన తీర్పును వెలువరించారు. రాజనారాయణ చేసిన మొత్తం ఏడు ఆరోపణల్లో ఐదు ఆరోపణలకు సంబంధించిన జస్టిస్ సిన్హా ఇందిరాగాంధీకి ఊరట కల్పించారు. కానీ రెండు ఆరోపణల్లో ఇందిరాగాంధీని కోర్టు దోషిగా నిర్ధారించింది. కోర్టు ఆమె అభ్యర్థిత్వాన్ని రద్దు చేసింది. మరో ఆరు సంవత్సరాల పాటు లోక్సభ, విధానసభ ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులుగా ప్రకటించింది. తన ఎన్నికల ప్రచారంలో ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇందిరాగాంధీ ఉపయోగించుకున్నారని, ఇది ప్రజాస్వామ్య ప్రాతినిధ్య చట్టాన్ని ఉల్లంఘించడమేనని సిన్హా తన తీర్పు ప్రతిలో రాశారు. ఒక ఎక్స్ అఫిషియో ప్రధానమంత్రికి సంబంధించి హైకోర్టు ఇలాంటి తీర్పు ఇవ్వడం దేశంలోనే కాకుండా మొత్తం ప్రపంచంలోనే అది మొదటిసారి. కోర్టు తీర్పు తర్వాత కాంగ్రెస్ నేతలు పెద్ద ఎత్తున ఢిల్లీలోని ఇందిరాగాంధీ నివాసానికి తరలివచ్చారు. అలాగే తన నిర్ణయానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు ఇందిరాగాంధీకి జస్టిస్ సిన్హా ఇరవై రోజుల గడువు ఇచ్చారు. అప్పట్లో ప్రముఖ న్యాయవాది నాని పాల్కివాలాను ఇందిరాగాంధీ పిలిపించారు. పేపర్లన్నీ సిద్ధం చేసి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై రెండున సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. ఈ పిటిషన్ కృష్ణ అయ్యర్ కంటే ముందు విఆర్ ఎదుట విచారణకు వచ్చింది. పాల్కివాలా ఇందిరాగాంధీ తరపున వాదించగా రాజనారాయణ తరపున శాంతిభూషణ్ వాదనలను వినిపించారు. ఈసారి కూడా అయ్యర్ను ప్రభావితం చేసే ప్రయత్నం జరిగింది. అయ్యర్ ఒక టీవీ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని వెల్లడించారు. మధ్యాహ్న భోజన విరామం కూడా లేకుండా సాయంత్రం ఐదున్నర గంటల వరకు విచారణ జరిగింది. ఆ తర్వాత అర్ధరాత్రి వరకు అయ్యర్ తన తీర్పు రాస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై నాలుగున జస్టిస్ అయ్యర్ అలహాబాద్ కోర్టు తీర్పుపై తాత్కాలిక స్టే విధించారు. ప్రధానిగా ఇందిరాగాంధీ పార్లమెంట్ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు, ప్రసంగాలు చేసేందుకు అనుమతించారు. కానీ పార్లమెంట్లో ఎంపీగా విధులు నిర్వహించకుండా, ఓటింగ్లో పాల్గొనకుండా కోర్టు ఆంక్షలు విధించింది. అంటే ఎంపీ పదవిని సుప్రీంకోర్టు పునరుద్ధరించింది, కానీ కొన్ని షరతులు విధించింది. కానీ అప్పటికే ప్రతిపక్ష పార్టీలు ఇందిరాగాంధీపై నిప్పులు చెరిగాయి. జూన్ ఇరవై ఐదున ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో జయప్రకాష్ నారాయణ్ ఆధ్వర్యంలో భారీ సభ జరిగింది. జయప్రకాష్ నారాయణ్ సభ తర్వాత రేడియోలో ఇందిరాగాంధీ ఇలా అన్నారు: సోదర సోదరీమణులారా, రాష్ట్రపతి అత్యవసర పరిస్థితిని ప్రకటించారు. భయాందోళన అవసరం లేదు. ఆ తర్వాత ఏం జరిగిందనేది చరిత్ర. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత దేశంలో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో మరోసారి రాజనారాయణ్ రాయ్బరేలీలో ఇందిరాగాంధీని సవాల్ చేశారు. ఆ ఎన్నికల్లో విజయం సాధించి మొరార్జీ దేశాయ్ ప్రభుత్వంలో ఆరోగ్య శాఖ మంత్రిగా అయ్యారు. అయితే ఆయన రాయ్బరేలీ ఎంపీ కావడం, ఆరోగ్య శాఖ మంత్రి కావడం యాదృచ్ఛికంగా మిగిలిపోయాయి.